మంత్రి వివేక్ వెంకటస్వామి నియోజకవర్గంలో యూరియా కొరత. యూరియా అక్రమంగా మహారాష్ట్రకు తరలిస్తున్నారని ఆరోపిస్తున్న రైతులు. మంచిర్యాల జిల్లా chennur మండల కేంద్రంలో యూరియా కోసం చెప్పులు క్యూ లైన్లో పెట్టి పడిగాపులు కాస్తున్న రైతన్నలు. వారం రోజులైనా ఒక్క బస్తా కూడా ఇవ్వలేదని, అధికారులు పట్టించుకోవడం లేదని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. యూరియా అంతా మహారాష్ట్రకు అక్రమంగా తరలిస్తున్నారని ఆరోపిస్తున్న స్థానిక రైతులు.
మనిషికి రెండు ఇచ్చేయండి, బరాబరి. 266 బస్తాలు. 266 బస్తాలు అంటే
ఎన్ని అయినాయి? ఏ బ్రదర్, ఎన్ని ఉన్నాయి మొత్తం?
మనిషికి రెండు అయితే సరిపోతాయి. రెండు రెండు పక్కా వస్తాయి ఇక్కడికి.
మాది గంగారము. మేము ఒక గత వారం నుండి మందు బస్తాలకు మేము తిరుగుతున్నాము. అయితే మందు బస్తాలు వచ్చినప్పుడల్లా, లోడ్లు వచ్చినప్పుడల్లా పెద్ద పెద్ద అధికారులకు స్పాన్సర్ చేస్తాను. మమ్మల్ని రైతులని పట్టించుకునేటోళ్ళు ఎవరు లేరు. నేను ఒక 10 ఎకరాల భూమి చేస్తా. మందు బత్త చేద్దామంటే ఇప్పటి వరకు వానాకాలం నుండి ఇప్పటి వరకు ఒక మందు బత్త లేదు. మందు బత్తాల చుట్టూ తిరుగుతాను. మమ్మల్ని పట్టించుకునే నాదులు లేడు ఎవరు. mla గారు లేడు, mp గారు లేరు, ఎవ్వరు లేరు. ఈ మందు బత్తాల కొరత ఈ chennur మండలనే ఉన్నది, ఎక్కడ చుట్టుపక్కల లేదు. ఇవన్నీ మహారాష్ట్ర దాటిస్తాను బస్తాలన్నీ దళారులకు అమ్ముకుంటా.